Kalki movie team hit అవ్వటం, బ్లాక్ బస్టర్ అవ్వటం కాదు, అంతకు మించి అనిపించుకుంది. కేవలం ఏడు రోజుల్లో ఏడు వందల కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టింది. ఈ శుక్రవారం రోజు త్రిబుల్ ఆర్ రికార్డుని బ్రేక్ చేయబోతోంది. శనివారం దంగల్ రికార్డుని, బాహుబలి టూ రికార్డుని బ్రేక్ చేయబోతోంది. ఇలా kalki సినీ సునామీ తెస్తుంటే Prabhas ఫ్యాన్స్ కి పూనకాలు తెప్పిస్తున్నాడు నిర్మాత. ఒకటి యుఎస్ కలెక్షన్స్ తో బ్రేక్ అవుతున్న రికార్డులు, మరొకటి పార్ట్ టూ తాలూకు సర్ప్రైజ్లు. అవేంటో చూసేయండి.
Kalki మూవీ ఏడు వందల కోట్ల క్లబ్లో అడుగుపెట్టినట్టుగా ఫిల్మ్ టీం తేల్చింది. అంటే ట్వంటీ సెవెంత్ రిలీజ్ అయితే మూడు రోజుల్లోపు వచ్చిన కలెక్షన్లు ఏడు వందల కోట్లు దాటాయి. ఆ లెక్కను చూస్తే రోజుకి కనీసం వంద కోట్లు ఈ మూవీ రాబడుతోంది. ఇదే ఊపు కంటిన్యూ అయితే ఈ నెల ఆరుకి అంటే ఎల్లుండి కల్లా వెయ్యి కోట్ల క్లబ్లో kalki చేరిపోతుంది. మరో పది రోజులు అంటే ఈ నెల పదహారు కల్లా ఈ సినిమా రెండు వేల కోట్లు రాబడుతుంది. ఇవన్నీ అంచనాలే కానీ అసాధ్యమో కష్టసాధ్యమో అనిపించే అంచనాలు కాదు. చాలా ఈజీగా ఈ నెల పదహారులోగా దంగల్ టోటల్ కలెక్షన్స్ని ఈ మూవీ దాటేసి రెండు వేల కోట్లకు మించి వసూలు చేసిన మూవీగా హిస్టరీ క్రియేట్ చేయబోతోంది. యూఎస్లో ఇరవై మిలియన్ల వసూళ్లలో బాహుబలి టూ టాప్ ప్లేస్లో ఉంటే ఆ తర్వాత జవాన్, పఠాన్, ట్రిబుల్ ఆర్ ఉన్నాయి. ఆ తర్వాతే kalki ఆరో స్థానంలో ఉంది. పన్నెండు పాయింట్ ఎనిమిది మిలియన్లు రాబట్టిన ఈ మూవీ అక్కడ రోజుకి కనీసం రెండు నుంచి మూడు మిలియన్లు రాబడుతోంది. ఆ లెక్కను చూస్తే ఈ వీకెండ్లోగా కనీసం ఇరవై మిలియన్లను రీచ్ అవ్వచ్చు. మండే కల్లా యూఎస్లో భారీగా వసూళ్లు రాబట్టిన ఏకైక మూవీగా నెంబర్ వన్ ప్లేస్లో ఉండొచ్చు. ఇలా చూస్తే ఇక ఈ నెల పదహారు వరకు ఇలాంటి రికార్డులు బ్రేక్ చేసే కార్యక్రమం కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఆ తర్వాత బ్రేక్ చేయడానికి ఏ రికార్డులు ఉండవు. కాబట్టి kalki వసూళ్ల కొత్త రికార్డ్స్ క్రియేట్ చేసే కార్యక్రమం ఈ నెల పదహారు తర్వాత మొదలవుతుంది. ఇక కొత్త అప్డేట్ ఏంటంటే ఈ ఏడాది చివరిలో kalki సీక్వెల్ తాలూకు పనులు మొదలవుతాయంటూ మరింత హైప్ పెంచేస్తున్నాడు నిర్మాత అశ్విని దత్.